కృష్ణానది ఎగువ ప్రాంతాల నుండి భారీ ఎత్తున వరద నీరు దిగువకు విడుదల చేయడంతో ప్రకాశం బ్యారేజీకి వరద నీరు గంట గంటకు పోటెత్తుతోంది. పులిచింతల ప్రాజెక్టు నుండి దిగువకు సుమారు 3 లక్షల క్యూసెక్ల నీటిని విడుదల చేయడంతో బుధవారం ఆ వరద నీరంతా ప్రకాశం బ్యారేజీకి చేరుకోవడంతో ప్రస్తుతం బ్యారేజీ వద్ద గరిష్ట నీటి మట్టం నమోదైంది. గురువారం ఉదయానికి ప్రకాశం బ్యారేజీకి ఇన్ అవుట్ ఫ్లో 2.55 లక్షల క్యూసెక్లు ఉండగా బ్యారేజీ పూర్తిస్థాయి నీటి సామర్థ్యం 3.07 టీఎంసీలకు చేరుకోవడంతో మిగులు జలాలను బ్యారేజీ 70 గేట్లు ఎత్తి దిగువకు విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో 2,54,034 క్యూసెక్లు ఉండగా కృష్ణా తూర్పు మెయిన్ కెనాల్కు 10,187 క్యూసెక్లు, కృష్ణా పశ్చిమ మెయిన్ కెనాల్కు 6,522 క్యూసెక్లు, గుంటూరు కెనాల్కు 200 క్యూసెక్ల నీటిని విడుదల చేయడంతో మొత్తం కెనాల్కు 16,909 క్యూసెక్లుగా ఉంది. బ్యారేజీకి గరిష్ట నీటి మట్టం 12 అడుగులకు చేరుకోవడంతో మొత్తం బ్యారేజీ 70 గేట్లకు కాను 15 గేట్లు 6 అడుగుల మేర, మిగిలిన 55 గేట్లను 5 అడుగుల మేర ఎత్తి దిగువకు 2,37,125 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు.
ప్రకాశం బ్యారేజ్కి దాదాపు 2.5 లక్షల క్యూసెక్స్ వాటర్ పులిచింతల నుంచి రావడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ లో లేయింగ్ ఏరియాస్ అలాగే రైపేరియన్ విలేజెస్ అయితే ఉన్నాయో రివర్ పక్కన ఉన్న విలేజెస్ అన్నిటికీ అలర్ట్ పెట్టి ఉన్నాము. అన్ని చోట అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. ఈవెన్ ఎస్డిఆర్ఎఫ్ టీం కూడా ఎక్కడికక్కడ సంసిద్ధంగా ఉన్నారు. ఎక్కడ ఏమి ఇబ్బంది కలగకుండా పబ్లిక్కి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇబ్రాహీంపట్నం ఫెర్రీ పాయింట్, అలాగే పొత్తి సంగమము, చిన్నలంక, పెద్దలంక, సో ఈ ఏరియాలో లో లేయింగ్ ఏరియాస్ ఎక్కువ ఉన్నాయి, గ్రామాలు కూడా ఉన్నాయి. కాబట్టి అక్కడ జాగ్రత్తలు వహిస్తూ అక్కడ ఏదైనా కనెక్షన్ పోయింటే రోడ్డుకి అక్కడ కావాల్సిన బోట్లు ఏర్పాటు ఇవన్నీ చేయడం జరిగింది. అలాగే ప్రకాశం బ్యారేజ్ దగ్గర దాని కింద కూడాను అన్ని దగ్గర monsoon alert, monsoon response teams పెట్టి ఎక్కడికక్కడ పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఇప్పటివరకు అయితే ఏమి ఇబ్బంది ఎక్కడ లేదు. వచ్చే వాటర్ క్లీన్గా సాఫ్గా అది కిందకి వెళ్ళిపోతా ఉంది. అన్ని గేట్లు 70 గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. దాదాపుగా 1,65,000 ఇప్పుడు వాటర్ సర్ప్లస్ వాటర్ కూడా కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి ప్రాబ్లం లేదు. మానిటరింగ్ ప్రతి సో ఈ రోజు ఈవినింగ్ కల్లా మాక్సిమం 3 lakhs cusecs కూడా వాటర్ వచ్చే అంచనా ఉంది. దానికి తగ్గట్టుగా మనం తయారీ కూడా ఉంది కాబట్టి ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. కానీ అప్రమత్తంగా ఉండండి. ఎక్కడైతే ఫెర్రీలు, ఘాట్లు, అలాగే రివర్ ఏరియాలో నీళ్ళకి దిగకండి. అలాగే పిల్లల్ని, పశువుల్ని కూడా ఎక్కడ నీళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వకండి. కొంచెం ఈ 2 days అప్రమత్తంగా ఉండండి ఈ సందర్భంగా కోరుతున్నాను.